ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ వేడిగానే ఉంటాయి. అధికారంలోకి వచ్చేందుకు రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తుంటాయి. అయితే వైసీపీ అధినేత జగన్ చేస్తున్న ప్రయత్నాలు మాత్రం పెద్దగా సక్సెస్ కావడం లేదు. ఎందుకంటే ఆయన ఆలోచన మారకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారో దాన్ని కోల్పోయిన తర్వాత కూడా ఆయన అలాగే వ్యవహరిస్తున్నారు. తన సంక్షేమ పథకాలు తనకు మరోసారి అధికారాన్ని తెచ్చిపెడతాయని నమ్ముతున్నారు. అదే నమ్మకాన్ని నేతల్లో డంప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్పించి తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తీసుకున్న నిర్ణయాలను పునరాలోచిస్తామని ఒక్క మాట కూడా చెప్పకపోవడం ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశమైంది. ys jagan బెంగళూరులో ఉంటూ అప్పుడప్పుడు తాడేపల్లికి వచ్చి జిల్లా సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ నేతలకు తన మనసులో మాటను చెప్తున్నారు. చంద్రబాబు చేస్తున్న తప్పిదాలు తమకు వరాలుగా మారతాయని అంటున్నారే కానీ గత ప్రభుత్వంలో తాము ఏం తప్పులు చేసింది, ఆ తప్పులు మరోసారి పునరావృతం కానివ్వమన్న హామీని మాత్రం జగన్ నేతలకు ఇవ్వలేకపోతున్నారు. సంక్షేమ పథకాల విషయాలు సరే, ఇక మద్యం వంటి కీలక అంశాలపైన తన విధానాన్ని పునఃసమీక్షించుకుంటానని చెప్పడం లేదు. పైగా కూటమి ప్రభుత్వం అమలు చేసిన మద్యం పాలసీలో లోపాలను ఎత్తి చూపుతున్నారు. అంటే తాను అమలు చేసిన విధానమే సరైందని జగన్ ఇప్పటికీ భావిస్తున్నట్లే కనబడుతుంది. సీనియర్ నేతలు కూడా గత ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓటమి పాలు కావడానికి మద్యం పాలసీ కారణమని చెప్తున్నా జగన్ చెవికి ఎక్కినట్లు కనిపించడం లేదు. తానున్నానని విన్నానని నాడన్న జగన్ ఇప్పుడు వినకుండా తన పంథాయే సరైనదన్న నమ్మకంతో ఉన్నట్లు కనిపిస్తోంది. కేవలం మద్యం ఒక్కటే కాదు, మూడు రాజధానుల అంశంతో పాటు పారిశ్రామిక పెట్టుబడులు, అభివృద్ధికి సంబంధించిన అజెండా లేకపోవడం వంటివి గత ఎన్నికల్లో జగన్ ఓటమికి ముఖ్య కారణాలుగా చెప్తున్నారు. కరోనా సమయంలో కొంత పేదలకు, ప్రజలకు అండగా నిలిచారన్న పేరున్నప్పటికీ మిగిలిన విషయాల్లో మాత్రం జగన్ కు మైనస్ మార్కులే పడుతున్నాయి. అదే సమయంలో పోలవరం విషయంలోనూ జగన్ ప్రభుత్వం నాడు చూపిన అలక్ష్యం ప్రజల్లో ఆయన నాయకత్వం పట్ల నమ్మకం లేకుండా పోయింది. దీంతో పాటు ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం కూడా జగన్ కు రాజకీయ ఇబ్బందులు తలెత్తాయి. అందుకే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కావస్తున్న ప్రభుత్వ హామీలు అమలు చేయకపోయినా అధికార పార్టీ అభివృద్ధిపై చేస్తున్న హడావిడి కొంత వారికే ప్లస్ అయ్యేట్లు ఉంది. అందుకే జగన్ వెంట నడిచేందుకు కూడా నేతల నుంచి క్యాడర్ సిద్ధంగా లేనట్లే కనిపిస్తోంది. వచ్చే నెల మూడవ వారం నుంచి జగన్ చేపడుతున్న జిల్లాల పర్యటనలో ఫ్యాన్ పార్టీ క్యాడర్ మాత్రం ఒకంత దూరంగానే ఉంటారన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఆరు నెలలకే తమను రోడ్ల మీదకు రావాలని పిలుపునివ్వడం కూడా సరికాదన్న వ్యాఖ్యలు సొంత పార్టీ నుంచే వినిపిస్తున్నాయి. మరి జగన్ పర్యటనలు ఎంత మేరకు సక్సెస్ అవుతాయన్నది చూడాల్సి ఉంది.